హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు నేను కట్టుకున్న ఈ sarees గురించి అయితే నేను రెడ్ కలర్ శారీ కట్టాను కదా, ఇదే sarees ని తీసుకొచ్చానండి. జార్జెట్ లో వచ్చింది. ఇలా బ్లౌజ్ అయితే వర్క్ అయితే ఇచ్చారండి. నాకు బ్లౌజ్ కుట్టడానికి టైం సరిపోలేదు, అయితే నేను రెడీమేడ్ బ్లౌజ్ అయితే ఆల్రెడీ రెడీమేడ్ బ్లౌజెస్ నేను షార్ట్ వీడియోలో పెట్టానండి. అదే బ్లౌజ్ ఒకటి దీని మీదకి సెట్ చేసి ఇలా వేసుకున్నాను. ఒక త్రీ డేస్ నుంచి అయితే వీడియోస్ sarees అలాగే ఉండిపోతున్నాయండి, పండుగలు వెళ్ళిపోతున్నాయి కదా, అందుకని చెప్పేసి నేను ఈ sarees అయితే చూపించడానికి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. sarees జార్జెట్ లో వచ్చినాయండి, స్మూత్ క్వాలిటీ జార్జెట్ లో వచ్చినాయి. త్రీ నైన్టీ అండి సారీ కాస్ట్ వచ్చి త్రీ నైన్టీ. అలాగా బ్లౌజ్ కి థ్రెడ్ వర్క్ వచ్చి ఈ sarees ని త్రీ నైన్టీకి ఇవ్వడం అన్నదే జార్జెట్ లో సారీ వచ్చి ఇలా వర్క్ లో బ్లౌజ్ వచ్చిన దానికి త్రీ నైన్టీ అంటే కాస్ట్ బాగుంది. సిఓడి ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. కాదు, నేను పెట్టితే చాలా చిన్న వీడియో, అది చూసుకుని అప్పుడు స్క్రీన్ షాట్లు పెట్టండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి. సారీ కాస్ట్ వచ్చి త్రీ నైన్టీ అండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి ఒక స్క్రీన్ షాట్ పంపించండి. ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేయబడుతుంది. అంటే బ్లాక్ కలర్, ఇది బ్లాక్. మొత్తం బ్లౌజెస్ అన్ని కూడా ఇలాగే వచ్చినాయండి. బ్లాక్ కలర్ మీద ఇలా డిజైన్ వచ్చింది. ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ అందులో రెడ్ కలర్, ఇది black, dark green, purple colour, kerosene colour, navy blue, ఇలా ఇన్ని కలర్స్ అయితే వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే చూసుకోండి. ఇవి వేటికి పనిచేస్తాయంటే చుట్టుపక్కల మీకు చిన్న చిన్న ఫంక్షన్లు జరుగుతాయి కదా, వాటికైతే మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ఎక్కడికైనా జర్నీ చేయాలనుకున్నప్పుడు ఇలాంటి లైట్ వెయిట్ sarees కట్టుకున్నారంటే మీ జర్నీ కూడా చాలా సేఫ్టీగా ఇదవుతుంది. మీరు చిరాకు పడరు. మెయిన్ ఏంటంటే ఇది లైట్ వెయిట్గా ఉండడం వల్ల చాలా తేలిగ్గా క్యారీ చేయొచ్చు దీన్ని. అలాగే బ్లౌజ్ కూడా నేను ఏదన్నా డిఫరెంట్గా కుట్టి వేసుకుని చూపిందాం అనుకున్నాను, అంత టైం అయితే లేదు. ఇలా జస్ట్ నేను అయితే ఈ బ్లౌజెస్ కూడా చాలా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వీటి గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను. మెయిన్ వీడియో పెట్టడానికి అవ్వట్లేదని చెప్పేసి చిన్న షార్ట్ వీడియోలో జస్ట్ అలా చూపిస్తా పెట్టేశాను. ఈ వీడియో చేస్తాను వాటి గురించి కూడా. ఇప్పుడు ఒకసారి బ్లౌజ్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్కేల్ ఆఫ్ డిజైన్ అనేది పెట్టాడు. ఈ హ్యాండ్ అనేది చాలా హైట్ అయిపోయింది. వేస్ట్ లూజ్ వచ్చి థర్టీ ఫోర్ ఉంది. నేను ఏం చేశానంటే ఇటు నుంచి ఇటు నుంచి కూడా స్టిచ్చింగ్ అనేది లాగేసాను. లాగేసి ఇలా అడ్జస్ట్మెంట్ చేసి బ్లౌజ్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకా టైం ఉంటే కనుక నేను హ్యాండ్స్ పైన కట్ చేసేసి ఇవి కొంచెం పైకి వచ్చి ఇలా వేసుకుంటాను. అప్పుడు కరెక్ట్ గా ఈ స్కాలప్ డిజైన్ అనేది కరెక్ట్ గా కనిపిస్తుంది. నాకు హైట్ అయిపోయి ఇవి పైకి వెళ్తున్నాయి అనమాట. ఇదిగోండి ఫిట్టింగ్ అయితే ఇలా వచ్చింది. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి హ్యాండ్స్ ఇలా వచ్చినాయి, బ్యాక్ సైడ్ నెక్ ఇలా వచ్చింది. ఈ హైట్ కూడా చాలా ఎక్కువైపోయిందండి. ఇది నాది ఫోర్టీనే ఉంటది, ఇది ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అలా వచ్చేసింది. నాది back side length blouse length వచ్చి ఫోర్టీనే ఉంటుంది. ఇంతేనండి. సారీ కాస్ట్ వచ్చి త్రీ నైన్టీ పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్కడికైనా సరే కొరియర్ చేయబడుతుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ ఒక పిక్ అనేది పంపించండి. ఎవరైనా అప్పటికప్పుడు మనం జర్నీ చేయాలి అనుకున్నప్పుడు బ్లౌజులు మనకి అవైలబుల్ గా లేనప్పుడు ఈ బ్లౌజ్ని అలా సెట్ చేసుకుని ఏ సారీ మీదకైనా సరే బ్లౌజ్లు అలా సెట్ చేసుకుని కూడా వెళ్ళొచ్చు. ఇక్కడితో వీడియోలో ఇంతేనండి, చాలా చెప్పేసాను. ఇక్కడితో వీడియోలో ఇంతే. Thank you అండి. Thank you for watching my video. Bye.